హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకో గెస్ట్ చేయండి చూద్దాం. గెస్ట్ చేసి కామెంట్ అనేది చేయండి, లేదనుకుంటే తమ్నైల్ చూడగానే అర్థమైపోద్దిలేండి. ఇంతకీ విషయం ఏంది అనుకుంటున్నారు కదా, యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా అంటే చాలా హ్యాపీ. ఇది నా 1.5 సంవత్సర కష్టం అనమాట. 1.5 సంవత్సరం కష్టపడితే ఫస్ట్ పేమెంట్ అనేది యూట్యూబ్ నుండి తీసుకున్నాను. దీనికోసం చాలా అంటే చాలా కూడా ఫేస్ చేశాను. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పాలి అయితే అనుకుంటున్నాను. ఇంతవరకు నేను ఎందుకు చెప్పలేదు అనేది కూడా చెప్తాను. ఈ వీడియో ద్వారా చాలా మంది డౌట్లకు కూడా నేనైతే క్లారిఫై కూడా చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మనల్ని చులకనగా చూసే వాళ్ళకి కూడా నేను ఈ వీడియో ద్వారా జవాబు అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇన్ని రోజులు నేను వెయిట్ చేశాను అనమాట. ఫైనల్లీ నేను అనుకున్న రోజు అయితే వచ్చేసింది. నేను చెప్పాలనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో ద్వారా సమాధానం అయితే చెప్తాను. ఇప్పుడైతే నా హ్యాపీనెస్ మీకు అయితే షేర్ చేస్తాను అనమాట. చూసారు కదా, యూట్యూబ్ నుండి వచ్చిన ఫస్ట్ పేమెంట్ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే ఇంత దూరం అయితే రాగలిగాను. ఫస్ట్ పేమెంట్ అనేది కూడా తీసుకోగలిగాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎప్పుడు ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ డబ్బులు నా చేతిలో వచ్చినాయి కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. దానికంటే ముందుగా నన్ను అన్నారు కదా, వాళ్ళకైతే నేను ఈ వీడియోలో సమాధానం చెప్తున్నాను. 24 గంటలు అనే కాదు, ఎంతసేపు ఈదిలో కూర్చొని ఫోన్ చూస్తూనే ఉంటుంది, ఎప్పుడు చూసినా ఫోన్ చేతిలోనే పట్టుకో ఉంటది అని అయితే నన్ను చాలా మంది అన్నారు. డైరెక్ట్ గా కూడా నన్ను అయితే అడుగున్నారు. వాళ్ళందరికి కూడా నేను ఒక నవ్వు నవ్వు అయితే గమ్ములైపోయినాను. వాళ్ళకందరికి కూడా ఇప్పుడు నేను సమాధానం చెప్తున్నాను చూడండి. నాకు వచ్చేసరికి ఇంట్లో వైఫై లేదు. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే వైఫై అనేది కంపల్సరీ ఉండాలి. టౌన్ లో ఉండే వాళ్ళకైతే పెద్ద అవసరం ఉండదేమో, కానీ మాది పల్లెటూరు కాబట్టి మాకు మామూలుగా నెట్ వచ్చేది తక్కువ. అట్లాంటిది ఈ వీడియో అప్లోడ్ చేయాలంటే వైఫై కంపల్సరీ ఉండాలి. నాకైతే వైఫై లేదు మా ఇంట్లో. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే వైఫై ఉంది, కానీ మాకు మా అమ్మ వాళ్ళకి కొంచెం దగ్గర. ఏంటంటే నేను మామూలుగా మా వాకిట్లో కానీ కూర్చున్నాను అంటే నాకు మా అమ్మ వాళ్ళ వైఫై అందద్ది. మాదేంటంటే నా రోడ్లో ఇల్లు కాబట్టి, ఈదిలో ఇల్లు కాబట్టి ఏ కాడికి నేను ఇల్లు వాకిట్లో కూర్చుంటాను. కూర్చొని కాసేపు ఫోన్ అయితే చూసుకుంటాను అనమాట. చూసుకొని ఏమైనా వీడియో అప్లోడ్ చేయాలని చెప్పినా, లేదన్నా వీడియో ఎడిటింగ్ ఉన్నా, వీడియో ఏమైనా పని ఉన్నా సరే నేను అక్కడ కూర్చొని అన్ని అయితే చేసుకుంటాను. ఇంక దారిని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అదే అంటుంటే ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకుంటుంది, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని. ఏం చేస్తున్నానో చెప్తారని నిదానంగా అయితే చెప్పాను. కొంతమంది నా వెనక కూడా కొంతమంది మాట్లాడుకున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి నేనైతే మాట్లాడదలుచుకోలేదు. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అడిగారు కదా, ఇదిగోండి నేను చేసింది అనమాట. చాలా సంతోషంగా గర్వంగా అయితే చెప్తున్నాను నేను ఈరోజు. యూట్యూబ్ లో నేను వీడియోలు చేయడం వల్ల నాకు వచ్చిన డబ్బులు అనమాట ఇవి. ఏం చేస్తున్నారు అని అడిగారు కదా, వాళ్ళకి సమాధానం. అలాగే ఇంకా కూడా నేను చాలా చెప్పాలి, చెప్తాను కూడాను.
యూట్యూబ్ అనేది అంత ఈజీ అయితే ఏం కాదు. యూట్యూబ్ కోసం ఏదో మనం వీడియోలు పెట్టంగానే మనకి వ్యూస్ వచ్చేస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి అని అనుకుంటారు. అలా అయితే ఏముండదు. వ్యూస్ రావు, సబ్స్క్రైబర్లు రావు, డబ్బులు రావు అనమాట. దీనికోసం మనం చాలా అంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే నేను కూడా చాలా అంటే చాలా కష్టపడ్డాను. అలాగే ఎప్పుడు చూసినా నేను ఫోన్ చూసుకుంటుంటే నా ఇంట్లో పని ఎవరైనా వచ్చేస్తారా? నా ఇంట్లో పని అంతా నేనే చేసుకోవాలి. అలాగే తోటలోకి వెళ్ళాలి, తోటల పనులు కూడా చూసుకుంటున్నాను. ఖాళీ ఉన్నప్పుడు మాత్రం ఈ వీడియోలు అనేది అప్లోడ్ చేసుకుంటూ వీడియో చూస్తూ దీంట్లో కూడా సక్సెస్ అవ్వాలి అని అయితే నేనైతే ప్రయత్నించాను అనమాట. ఫైనల్లీ సక్సెస్ అయ్యాను. ఇవన్నీ నన్ను అడిగిన వాళ్ళకి నేను వెంటనే సమాధానం చెప్పుందును, కానీ చెప్పలేదు. ఏ కాడికి నేను ఫస్ట్ యూట్యూబ్ లో సక్సెస్ అయ్యి మనీ తీసుకున్న తర్వాత వీళ్ళకి సమాధానం చెప్పాలి అని అయితే నేను చెప్తున్నాను అనమాట. ఊరిని ఎవరు కూర్చోరు, ఊరిని ఎవరు ఫోన్ చూసుకోరు. అలా చూసుకునే వాళ్ళు టైం పాస్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ నేను అనేది టైం పాస్కి ఏం ఫోన్ చూడలేదండి. నేనేదో అనుకున్నాను, దాన్ని సాధించాలి అని అయితే పట్టుదలతోనే నేను సాధించాను. ఎందుకు అనంటే ఈ డబ్బులు చూడంగానే నాకు చాలా అంటే చాలా హ్యాపీ ఎందుకు అనిపించింది అంటే, నేను వచ్చేసరికి మేము పల్లెటూరులో ఉండేది కాబట్టి పొలం పనులు అన్ని కూడా నాకు చేతొచ్చు, చేస్తాను కూడా. నేను ఈ డబ్బుల కన్నా కూడా ఇంకా ఎక్కువ కష్టం చేసి ఇంకా కూడా సంపాదించినాను. నాకు అప్పుడు కూడా ఇంత హ్యాపీ అనిపించలేదు అనమాట. ఎందుకు అనంటే యూట్యూబ్ అనేది కొంచెం చదువుకున్న వాళ్ళకే ఈజీగా ఉంటుంది. కానీ నాలాగా చదువు రాని వాళ్ళకి ఏంది అని అంటే కొంచెం కష్టమేను. మరి అంత చదువుకోకుండా అయితే ఏం లేను, కొద్దిగా అయితే చదువుకున్నాను అనమాట. తెలుగు అయితే బాగా చెప్పగలుగుతాను, ఇంగ్లీష్ కొంచెం కొంచెం అంతేను, హిందీ అయితే అస్సలు రాదు. ఇంగ్లీష్ అయితే కొంచెం అంటే చదవగలుగుతాను కానీ తిరిగి నేను చెప్పలేను. అలాంటిది యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను ఎవరి సహాయం అనేది కూడా చాలా మంది అన్నారు, నీకు సహాయం చేస్తున్నారు మీ వాళ్ళని. నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తున్నాను, నాకంటే యూట్యూబ్ లో ఎవ్వరూ సహాయం చేయలేదు. యూట్యూబ్ అనేది నేనే నేర్చుకున్నాను. 2 days కూర్చొని యూట్యూబ్ ఎలా ఏంటి అనేది అయితే నేనే నేర్చుకున్నాను, మొత్తం నేనే చేసుకున్నాను అనమాట. మానిటేషన్ విషయానికి వచ్చేసరికి మా చెల్లెలు వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను, మానిటేషన్ వాళ్ళు చేయించారు. కొరవంతా అయితే యూట్యూబ్ లో మొత్తం నేనే చూసుకున్నాను అనమాట. దానివల్లే నాకు ఎంత హ్యాపీ అనమాట. ఎందుకనంటే ఏమీ రాకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్ లో సక్సెస్ అయ్యి ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను కదా, దానికోసం ఇంత హ్యాపీ అనమాట. ఇప్పుడు వచ్చింది కూడా పర్లేదు, నాకు హ్యాపీ అయ్యే అమౌంట్ కూడాను, అంత పెద్ద అమౌంట్ అని నేను చెప్పను. నేను వచ్చిన కాడికి చాలా చాలా హ్యాపీ. మనకి యూట్యూబ్ లో సపోర్ట్ చేస్తారు మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఏంటంటే యూట్యూబ్ లో చేస్తారు అనుకుంటాం కదా, మన వాళ్ళు అనే వాళ్ళు మనకి ఎప్పుడు అనేది సపోర్ట్ చేయరు. మన వాళ్ళని అనేది మనం ఎప్పుడు నమ్ముకోకూడదు. నా విషయంలో జరిగింది, నేను కూడా అనుకున్నాను. అది మొదలుకొని నేను ఎవరిని అడగట్లేదు అనమాట. నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరిని అడిగాను అనమాట, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్పి. అలాగే ఫస్ట్ అయితే చేశారు కొంతమంది. తర్వాత ఏంది అంటే మనం ఎక్కడ పాపులర్ వాళ్ళు లైక్ చేయడం వల్ల మనం ఎక్కడ పాపులర్ అయిపోతాం అని చెప్పి వాళ్ళ బాధ అనమాట. తర్వాత ఎప్పుడన్నా వాళ్ళని అడిగాను అంటే లేదు అన్నీ చూస్తున్నాము, లైక్ చేస్తున్నాం అంటారు. నాకు వచ్చే లైక్లు నా వీడియోలు చూడండి ఎన్ని వస్తాయి నాకు తెలుసు. కానీ నిజంగా మనకు లైక్ చేసే వాళ్ళు ఎవరు, మనం సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు అనేది మనకు తెలిసిపోద్ది అనమాట. మన ముందు నటించే వాళ్ళు కూడా మనకు తెలిసిపోద్ది. అలాంటి వాళ్ళతో అలాంటి వాళ్ళనైతే నేను అసలు నమ్మదలుచుకోలేదు. గమ్ముగా అసలు అయితే ఈ మధ్యలో అయితే అసలు అడగడమే ముగించేసుకున్నాను ఎవరు నేను, అసలు ఎందుకులే అని చెప్పి. మనము నాకు ఇంకొకటి కూడా అనిపించింది ఏంది అని అంటే, ఏదైనా సపోజ్ అలాంటప్పుడు నేను వీడియో తీస్తుంటాను కదా, అలాంటప్పుడు మమ్మల్ని తీయొద్దు మమ్మల్ని తీయొద్దు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతుంటారు. అలాంటప్పుడు నాకు ఫస్ట్ అయితే నేను చాలా నిజం చెప్పాలంటే చాలా బాధపడ్డాను అనమాట. నేను వీడియో తీయడం వల్ల వీళ్ళకి వచ్చిన నష్టం ఏందో నాకు తెలియదు, వీడియోకి వచ్చిన నష్టం ఏందో నాకు అర్థం కాలేదు. ఎందుకనంటే నిజంగా కొంతమంది వీడియోలకి దూరంగా ఉంటారు, అలాంటి వాళ్ళు ఎవరు అనేది మనకు తెలిసిపోద్ది. వీడియోలకి ఏం కాదులే వీడియోలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా మనకు అర్థమైపోద్ది అనమాట. కానీ వాళ్ళు కూడా ఏంటంటే మాకొద్దు, మేము పక్కన ఉంటే మమ్మల్ని తీయొద్దు అని అయితే అంటారు. సరేలే ఫస్ట్ అయితే నేనైతే ఈ విషయానికి అయితే బాధపడ్డాను, ఏంద్రా ఇలా అంటున్నారు అని. నేను వీడియో తీయడం వల్ల వీళ్ళకి వచ్చిన నష్టం ఏందని అయితే నాకైతే అర్థం కాలేదు. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మనం వీడియోలు తీసి మనం ఎక్కడ బాగుపడిపోతాం అని చెప్పి వీళ్ళ బాధ అనమాట. దాని తర్వాత ఏంటంటే మనం ఎక్కడ బాగుపడిపోతామో, మనకి ఎక్కడ డబ్బులు వచ్చేస్తాయో అని చెప్పి వీళ్ళ బాధ అనమాట. సర్లే అని చెప్పి నేను దాన్ని పట్టించుకోవడం మొదలు చేశాను. తర్వాత కూడా నేను క్లారిటీగా చెప్పాను అనమాట. తర్వాత ఒకసారి ఇలాగే నేను వీడియో తీసుకుంటా ఉంటే వీడియో కూడా తర్వాత కూడా ఒకసారి నేను మామూలుగా ఫోన్లో వీడియో చూసుకుంటా ఉన్నాను. అప్పుడు వచ్చి అన్నారు మమ్మల్ని తెస్తే మమ్మల్ని దీపాకు, మమ్మల్ని తెస్తే మమ్మల్ని దీపాకు. నాకైతే కోపం వచ్చేసింది అప్పుడు, అసలు మిమ్మల్ని ఎవరు తీశారు ఇప్పుడు వీడియో, నేను వీడియో చూసుకుంటున్నాను, నేను వీడియో కానీ తీస్తున్నాను మిమ్మల్ని, అసలు ఏది మీరు అని అడిగేసరికి గమ్ముగా అయిపోయారనమాట. అలా కాదు ఫోన్ పట్టుకో ఉండేసరికి నాకు అడిగారు, ఫోన్ పట్టుకుని నేను వీడియో తీసినట్టేనా అని. ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా పెట్టినట్టు చూసారా మీరు నా వీడియోలో నేను అడిగాను. నేను గమ్ముగా అయిపోయాను అనమాట. నేను క్లారిటీగా ఒకటి చెప్పేశాను, నేను వీడియో తీస్తున్నానంటే నా పక్కకైతే ఎవరు రాబాకండి, నేను వీడియో తీసుకుంటాను, నేను వీడియో తీస్తాను అంటే కంపల్సరీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇష్టం ఉండే వాళ్ళు ఎవరో ఇష్టం లేని వాళ్ళు ఎవరో నాకు తెలుసు, ఎవరిని పెట్టాలో ఎవరిని పెట్టకూడదు కూడా నాకు తెలుసు. అందుకని అయితే నేను మీరు నన్ను అడగాల్సిన అవసరం లేదని గట్టిగా చెప్పేశాను అనమాట. అది మొదలుకొని అయితే నా జోలికి అయితే ఎవరు రారు. నేను వీడియోస్ కూడా చాలా అంటే చాలా తగ్గించేసాను అందరిలో తీయడం కూడాను. ఎప్పుడైనా సరే మన అనుకున్న వాళ్ళకన్నా కూడా పరాయి వాళ్ళే మేలండి. చాలా అంటే చాలా విషయాల్లో కూడా నాకు తెలిసినంత కూడా మా వాళ్ళ కన్నా కూడా మాకు తెలియని వాళ్ళైనా సరే సపోర్ట్ చేస్తారు. ఇంకా నన్ను నువ్వు వీడియోస్ బాగా చేస్తున్నావు, బాగా చేస్తున్నావు, మమ్మల్ని కూడా తీయి, మమ్మల్ని కూడా పెట్టు యూట్యూబ్ లో అని అయితే చాలా మంది కూడా నన్ను అడిగారు. వాళ్ళకైతే నేను చాలా హ్యాపీ అనమాట. మన అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళు ఎన్నో రేట్లు మేలబ్బా అని. అది ఇంకొకటి ఏంది అని అంటే యూట్యూబ్ లో వీడియోలు పెట్టిన యూట్యూబ్ చేసినంత మాత్రాన వాళ్ళ క్యారెక్టర్ అనేది ఏం బ్యాడ్ అయిపోదు. యూట్యూబ్ లో వీడియోలు చేస్తే ఇంట్లో వాళ్ళకి లేని ఇబ్బంది బయట వాళ్ళకి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాదు. అలాగే ఇంకొంతమందికి కూడా నేను సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఇంట్లో పని మొత్తం చేసుకున్నాను, నాకు ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో పని మొత్తం నేనే చేసుకుంటాను. అలాగే తోటలో పని ఉన్నప్పుడు తోటలో పని చేసుకుంటాను. అలాగే ఖాళీ టైంలో ఈ వీడియోలు అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఎందుకు చేసుకుంటున్నాను, నాకు ఇంట్లో కొంచెం హెల్ప్ అవుద్ది, యూట్యూబ్ నుండి ఏమైనా మనీ వస్తే నాకు ఇంట్లో కొంచెం హెల్ప్ అవుద్ది అనే లేకపోతే నేను చేసుకుంటున్నాను. మాకు మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం బయట వాళ్ళకి ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఏదో యూట్యూబ్ లో వీడియోలు చేసినంత మాత్రాన వీళ్ళు ఏదో సెలబ్రిటీలు అయిపోతున్నారు అదైతే సగం మంది గులుకుంటారు. కొంతమంది ఏంటి అంటే వాళ్ళకి నచ్చదనమాట. ఇలాగా మన రిలేటివ్స్ లో అయినా సరే కొంతమందికి ఇలా యూట్యూబ్ లో అంటే సోషల్ మీడియాలో ఇలా వీడియోలు పెట్టడం నచ్చదు. వాళ్ళ గురించి మనైతే పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. మనకు నచ్చినట్టు మనం ఉండాలి. మన ఫ్యామిలీలో అబ్జెక్షన్ చేస్తే మనం ఆలోచించాలి. మన ఫ్యామిలీ అంత అబ్జెక్షన్ చేయనప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం లేదో చెప్పాను. నాకు యూట్యూబ్ విషయానికి వచ్చేసరికి మా వారు అయితే బాగా సపోర్ట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఫస్ట్ లో నేను ఏమైనా షార్ట్లు అప్లోడ్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ అయితే ఆయన చూపించేదాన్ని అనమాట, చూడు ఇది అప్లోడ్ చేసినా వద్దని. ఆయన అయితే ఫస్ట్ కొద్ది రోజులు చెప్పారు, తర్వాత చెప్పాడు అనమాట, నాకేం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నచ్చితే నువ్వు చేసేసుకొని. తర్వాత ఏంటంటే ఇంకా అంతే అప్లోడ్ చేస్తా ఉన్నాను వీడియోలు, డైలీ అట్లయితే షార్ట్స్ అన్ని చేస్తాను అంటాను. ఇప్పుడు ఇదన్నమాట. ఇంకా చాలా ఉండే కానీ నేనైతే అవన్నీ షేర్ చేసుకోవాలైతే అనుకోవట్లేదు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఈ మూడైతే స్పాయిల్ చేసుకోవాలైతే అనుకోవట్లేదు. నేను యూట్యూబ్ కోసం ఖర్చు పెట్టిన అమౌంట్ ఎంత అని అంటే ఒక 4000 అయితే ఖర్చు పెట్టుంటాను. ఎందుకు అని అంటే చూసారు కదా మైకు, ఇదైతే ఈ మధ్య తీసుకున్నాను నేను. ఇది వచ్చేసరికి 2500 అయితే పడింది నాకు. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే లింక్ అనేది కూడా ఇస్తాను, తప్పకుండా అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇంతకు ముందు ఒకటి తీసుకున్నాను కానీ అదంతా 1000 రూపాయల లోపలే పడింది, కానీ అదైతే ఎక్కువ రోజులు పనిచేయలేదు అనమాట. ఇంక ఇలా కాదని చెప్పి కొంచెం మంచిదే తీసుకోవాలని చెప్పి అయితే ఇదైతే తీసుకుని ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వచ్చి ఒక ట్రైఫుడ్ అయితే ఒకటి తీసుకున్నాను, ఒక రింగ్ లైట్ అనమాట. నేను సెల్ఫీ స్టిక్ ఫస్ట్ తీసుకుంది నేను యూట్యూబ్ కోసం అంటే సెల్ఫీ స్టిక్ అనమాట. 130 పెట్టి తీసుకున్నాను. మొత్తం వేసుకున్నా సరే ఒక 4000 రూపాయలు నేను యూట్యూబ్ కోసం ఖర్చు చేసింది. ఫైనల్లీ ఆ డబ్బులు అయితే సంపాదించేసాను అనమాట. హ్యాపీ. ఇది ఇంతకీ ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే చాలా మందికి డౌట్. నాకు చెప్పాలని ఉంది మొత్తం ఎంత వచ్చేసింది అని, కానీ ఎందుకో యూట్యూబ్ లో ఎవరు చెప్పరనమాట ఎంత వచ్చింది నాకు కరెక్ట్ గాని. నేను కూడా అలాగే కొన్ని అయితే చెప్తాను, దాన్ని బట్టి మీరు గెస్ చేసి కామెంట్ చేయండి ఎంత వచ్చింది అనేది పర్ఫెక్ట్ గా. ఎట్లా చెప్పాలి, సర్లేండి. ఇప్పుడు మైకే చెప్పాను కదా నేను 2500 అని. ఇలాంటి మైకులు అయితే నాకు వచ్చిన డబ్బులతో ఇలాంటి మైకులు అయితే ఒక 3 వస్తాయి. అలాగే ఇప్పుడు ఈ దండ ఉంది నా మెల్ల అనుకోండి, ఇది వచ్చేసరికి ఒక 200 వేసుకున్నాము. దండ వచ్చేసరికి నా మెల్ల ఉండేది. ఇట్లాంటివి వచ్చి ఒక 10 వేసుకోండి, అప్పుడు ఎంత అయింది లెక్కేసుకోండి. ఇంకొద్దిగా కొద్దిగా చిల్లర అనేది ఉంది, అది ఎందుకు అట్లాంటి స్టిక్కర్ ప్యాకెట్ అనుకోండి, ఒక 4-5 స్టిక్కర్ ప్యాకెట్లు వస్తాయి అనుకోండి. ఇదన్నమాట నాకు వచ్చిన అమౌంట్. ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే గెస్ చేసి ఆ కామెంట్ అనేది తప్పకుండా చేయండి. నేనైతే చాలా హ్యాపీ. నన్ను అన్న వాళ్ళకు నేను కొంచెం అయితే సమాధానం చెప్పాను. ఇంకా అయితే బాగా వాళ్ళకి సమాధానం చెప్పాలి అయితే అనుకుంటున్నాను, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు కదా, ఏదో ఇంక రాగానే ఏం ఎగిరెగిరి పడుతుందమ్మా అని అలా అయితే అనుకుంటారు. అందుకోసం నేను ఇంతకు మించి అయితే నేనేం చెప్పదలుచుకోలేదు, కానీ నేను హ్యాపీగా ఉన్నాను ఈ డబ్బులతో. మన మన అనుకున్న వాళ్ళ కన్నా సరే పరాయి వాళ్ళే మనకి ఎక్కువ హెల్ప్ చేస్తారనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా విషయంలో మాత్రం అదే జరిగింది.
మరి మీ విషయంలో ఎలా ఉంటారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఫైనల్లీ ఇదన్నమాట వీడియో. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్లో వచ్చేసరికి లాంగ్ వీడియోలు అనేటివి కూడా చాలా తగ్గించేసాను. అంటే ఎందుకు అనంటే నాకు చెప్పాను కదా, ఛానల్ డిమానిటేషన్ అయిపోయిన తర్వాత నాకు అసలు పూర్తిగా వీడియోల మీదే నాకు పోయిందనమాట. ఏందోలే అనే రకంలో అయిపోయినాను. తర్వాత మళ్ళీ మానిటేషన్ తిరిగి వచ్చిన తర్వాత కూడా వ్యూస్ పెద్ద, నాకు ఛానల్ డిమానిటేషన్ కాకముందు వ్యూస్ బాగానే వచ్చింది, తర్వాత వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పోయిందనమాట. నేను ఇంట్లో పనికి బయట పని చేసుకుంటా సరిపోతా ఉంది. వీడియోలు కూడా నేను పెద్దగా అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంక నేను ఏంటంటే డైలీ కూడా ఏదో ఒక వ్లాగ్, డైలీ వ్లాగ్స్ లాగా నేను ఇంట్లో చేసుకునే పని నేనేం చేస్తాను ఏంటి ఎలా అనేది కూడా డైలీ వ్లాగ్ లాగా రోజు ఒక వీడియో కానీ, లేదా రోజు కాకుండా రోజు మార్చి రోజు అలా అయినా సరే ఒక లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేయాలైతే అనుకుంటున్నాను. లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది ఉండాలని అయితే చెప్తున్నాను అనమాట. తప్పకుండా అయితే చూడండి, లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. లైక్ చేస్తే ఏమైపోతుంది చెప్పండి? మీ డబ్బులు ఏమైనా అయిపోతాయా? లేకపోతే మీ ఫోన్లో ఛార్జింగ్ ఏమైనా అయిపోద్దా? ఏం లేదు కదా, ఒక లైకే కదా. మీరు కొంచెం లైక్ చేస్తే మాకు కొంచెం బూస్ట్ వస్తుంది అనమాట వీడియోస్ కొంచెం చేయడానికి, అదన్నమాట. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. తొందరగా 10,000 మంది సబ్స్క్రైబర్లు అన్నా రావాలని కోరుకుంటున్నాను. ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది, ఇంకా 6,000 కాడే ఉన్నారు నా సబ్స్క్రైబర్లు అయితే. 10,000 అన్నా రావాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే ఇంకా చాలా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటికైతే ఇదే అనమాట వీడియో. ఓకే మరి బాయ్.